ఒక మంచి పెద్ద కార్యక్రమం అనుకున్నాం. దానికి ఈ హాస్పిటల్ ఆధునీకరణ, దానికి తన వంతు సహకారంతో పాటు ఆయన చేతుల మీదుగా ప్రారంభించాలి అని చెప్పి మరి ఆయన ఒకటి రెండు సార్లు అనుకోకుండా ప్రధానమంత్రి గారి ప్రోగ్రాం ఒకసారి, దానికి ముందు చిన్న అవాంతరాలు ఎదురైనా ఆయనే వచ్చి ఓపెన్ చేయాలి, లేదంటే ఆపేస్తామని చెప్పి ఈరోజు ఇక్కడికి విచ్చేసిన నా ప్రియ మిత్రులు సత్యకుమార్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలు మా బాబాయ్ bapiraju గారికి, నా మిత్రుడు ఏపీఐఐసీ చైర్మన్ ramaraju గారికి, ఈ కార్యక్రమం మరింత వైభవం అవడానికి ఒక మంచి డయాలసిస్ సెంటర్, ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ ఉండి భీమవరం ఈ ప్రాంతంలో డయాలసిస్ సెంటర్ మొట్టమొదటిసారి మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. దానికి గతంలో ఒకసారి ఇలా మేమందరం కలిసి ఒక్కొక్క మిషన్ ఇచ్చి ఇది చేయాలనుకుంటున్నాం, మీ రోల్ కూడా ఉంటే బాగుంటుందని చెప్పి చెరుకుమిల్లి డాక్టర్గా ప్రసిద్ధి చెందిన డాక్టర్ సత్యనారాయణ రాజు గారిని నేను అడిగితే, ఎవరైనా 4 అడిగితే ఒకటి ఇస్తానంటారు, నేను ఒకటి అడిగితే కాదండి మొత్తం నేనే ఇస్తానని చెప్పి ఆయన ముందుకొచ్చి ఆ బ్లాక్ మొత్తం ఆయనే అందజేయడానికి అడగకుండా ముందుకొచ్చిన ఆ మంచి మనిషికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే వేదికను అలంకరించిన పెద్దలు ఎంతోమంది ఉన్నారు. ముఖ్యంగా ఈ ఆకివీడు ఈ హాస్పిటల్ని అభివృద్ధి చేయాలి అనుకున్నప్పుడు నాకు బాగా వెన్నంటి ఉన్న వ్యక్తి మోటుపల్లి ప్రసాద్. ఆయన ఎప్పుడు దూరంగా ఉంటాడు, రాడు పైకి. సో ఆయనకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ సందర్భంగా, ఆయన టీం అందరికీ కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఒక ఆలోచన వచ్చిన తర్వాత జస్ట్ స్టార్ట్ చేస్తే ఈ ప్రాంత వాసులు అలాగే ఎంతోమంది సహృదయం ఉన్న దాతలు నేను చేస్తాను నేను చేస్తాను అని ముందుకు రాబట్టి ఈ కార్యక్రమం అంతా ఈరోజు, ఎందుకంటే 3 నెలల క్రితం ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరూ కూడా ఇది అదే ప్లేస్ అంటే నమ్మలేని పరిస్థితికి అందరి కృషి, అంకురార్పణ నేను చేసినప్పటికీ ఫినిష్ చేసిందంతా ఇక్కడ ఆ దాతలందరూ కూడా ఇక్కడ చాలామంది ఉన్నారు. పేరు పేరున చెప్పడం కష్టం కాబట్టి అందరికీ కూడా నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను మొట్టమొదటిసారి ఇక్కడికి వచ్చినప్పుడు ఆ ప్రసూతి వార్డు దగ్గరికి వెళ్తే అప్పుడే పుట్టిన పసిబిడ్డలు ఉన్నారు. ఆ కిటికీలోంచి, అంటే కిటికీలు ఓపెన్లోనే ఉన్నాయి, కరెంట్ లేదనుకుంటా అప్పుడు, ఏసీలు లేవు. ఆ పక్కనే పొగ, అదేంటి ఇంత పొగ వస్తుందంటే అదే డంపింగ్ యార్డ్ సార్ అన్నారు. They were sharing same boundary wall sir. Dumping వాల్కి దీనికి ఒకటే బౌండరీ వాల్. పెద్ద పెద్ద గుట్లు గుట్లుగా ఉన్నాయి, తగలబెడుతున్నారు. ఎప్పటి నుంచి ఉందంటే ఎప్పటి నుంచో ఉందన్నారు. చాలామంది ఊహ తెలిసిన దగ్గర నుంచి ఉందన్నారు. వారం రోజుల్లో దాని ఆపరేషన్ అంతా బంద్ అయిపోవాలి, ఇక్కడ ఉండటానికి వీల్లేదు, మనం ఎక్కడైనా చేద్దాం, కొన్ని కొన్ని సహించలేనివి ఉంటాయి, ఇది ఆ సహించలేని కేటగిరీలో ఉంటుందని నేను కలెక్టర్ గారికి కూడా చెప్పి, మున్సిపల్ కమిషనర్ కృష్ణమోహన్ చాలా గట్టివాడు, స్టార్టింగ్లో కొంచెం గూడ్స్ ప్యాసింజర్ రేంజ్లో, సారీ ఏంటది ప్యాసింజర్ ఆ రేంజ్లో ఉండేవాడు, ఇప్పుడు వందే భారత్ రేంజ్కి వచ్చేసాడు. చాలా బాగా చేస్తున్నాడు కృష్ణమోహన్. కృష్ణమోహన్ సహకారంతో స్లోగా ఆ డంపింగ్ యార్డ్ తరలించి ఇప్పుడు దాన్ని ప్రసాద్ గారు అందరికీ చెప్పడం జరిగింది. నేను వేరే దాతను కూడా అడిగాను, దాన్ని పార్కుగా మార్చడానికి మనకి అప్రూవల్ ఉంది అంటే అదంతా కూడా ఇప్పుడు చూస్తారు. ఇది అయిన తర్వాత మనం అక్కడికి వెళ్దాం. అక్కడ దాన్ని పార్క్ చేద్దామంటే నాకు కూడా చెప్పకుండా, సరే ఇక పార్క్ అయితే ప్రారంభం అవ్వాలి, డబ్బులు రెడీ, అన్నీ రెడీ, ముందే చూసి రమ్మంటే కాల్చి వచ్చినట్టు దాన్ని అక్కడ తీసుకెళ్లారు. ఇందాక raghuramakrishnaraju ఉద్యానవనం అని పేరు కూడా పెట్టేశారు. నేను ఇంకెవరిదో పేరు పెట్టుకుందాం అనుకున్నా కానీ వాళ్ళు పెట్టేశారు, నా పేరే పెట్టారు. అది మ్యాక్సిమం ఒక 45 రోజుల్లో అక్కడ, ఇదివరకంటే మనం మొక్క నాటాలి, ఎదగాలి, అవన్నీ ఉండి, ఇప్పుడు కడియం వెళ్తే అద్భుతమైన చెట్లే మనకు దొరుకుతున్నాయి. సో మొక్కేసి అది ఎదిగేదాకా చూసి ఓపిక నాకు లేదు కాబట్టి నేను చెట్లే తీసుకొచ్చి నాటుదామనే ఒక కార్యక్రమం పెట్టుకున్నాం. ఆల్రెడీ దొరగారి చెరువు దగ్గర ఒక మంచి వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేశాం. త్వరలో ఇక్కడ కూడా ఏర్పాటు చేసి, అలాగే మా చిన్నాన్నగారి వయసు ఇప్పుడు 75, 78. ఎప్పుడో ఆయన చిన్నప్పుడు ఆకివీడు నుంచి ఐబీవరం వెళ్ళినప్పుడు ఎప్పుడో గుర్తుండి గుర్తులేనట్టుంది తప్ప ఎప్పుడూ ఆ రోడ్డు అంత ఖాళీగా ఎప్పుడు చూడలేదు. సో మళ్ళీ ప్రజలందరికీ కూడా ఉపయోగపడేలాగా అక్కడ ఆక్రమణల అందరికీ కూడా వారందరికీ ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇచ్చి, కొద్దిమందికి ఎవరికైనా లేకపోతే వారికి కూడా ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇచ్చి, ఈ ఆకివీడు ఇదంతా ఎలా వచ్చిందంటే ఇది ప్రక్షాళన చేయాలి అన్న ఆలోచన, అంటే నేను చిన్నప్పటి నుంచి మా ఊరు వెళ్ళినప్పుడు చూస్తున్నాను, అలవాటైపోయింది. ఒకసారి ఆకివీడు మున్సిపాలిటీ మీటింగ్కి నన్ను కూడా ఒక మెంబర్గా ex officio as an MLA వేసినప్పుడు ఎవరు వచ్చి ఆ వార్డు సభ్యురాలు, మాకు విపరీతంగా జబ్బులు వస్తున్నాయి, దోమలు వచ్చి బీభత్సంగా కుట్టేస్తున్నాయి అంటే, మిగిలిన వాళ్ళు అందరినీ కొడతాయి కదమ్మా, నీకేంటి స్పెషల్ అంటే ఇది చెప్పుకొచ్చారు. ఆ ఇంట్లో ఉన్న ఆ మురుగంతా కూడా అక్కడే ఉండి ఒకప్పటి మంచినీటి చెరువు, సారీ మంచినీటి కాలువ అసలు ఎటువంటి నీటి ప్రవాహం లేకుండా మూసుకుపోయింది. ఆ తర్వాత పక్కనే ఇంకొక కాలువ ఉంది, అది ఎన్ని సంవత్సరాలు అయిందో దాని కింద ఉన్న వ్యవసాయ భూములన్నీ కూడా మొత్తం మూసేశారు అని చెప్తే ఈ ఆరోగ్య సమస్య అప్పుడే చెరుకు దుంపగడపలో ఎవరికి అర్థం కాని కొన్ని చావులు వచ్చినాయి, కొన్ని జబ్బులు వచ్చినాయి. మరి దుంపగడపకి ప్రాబ్లం ఏంట్రా అంటే ఈ మంచినీళ్ళు ఈ కాలం నుంచే దుంపగడపకి మూసుకుపోయిన కాలం నుంచి ఏదో చిన్న దార ఆ దుంపగడపకి ఈ ఆకివీడులో ఉన్న మురుగునీరు, ఆ గృహాల నుంచి వచ్చిన మురుగునీరే ప్రవహిస్తుంది అని తెలిసిన తర్వాత ఇంకా ఆలస్యం చేయకూడదని చెప్పి కంటిన్యూస్గా ఆ ఏరియా అంతా కూడా ఇప్పుడు విశాలమైన రోడ్లతో, ఎవరైతే ఒకటి రెండు మాటలు నన్ను తిట్టుకున్నప్పటికీ కూడా మరి ఇప్పుడు సరే పొగడుతూ చేసినా చేయకపోయినా తిట్టుకుంటూ మానేశారని చెప్పి తెలిసింది. ఎందుకంటే వారికి అన్ని వసతులతో అన్నీ ఇవ్వటం జరిగింది కాబట్టి ప్రజలైతే చాలా హర్షాతిరేకాలు వెలుబుచ్చుతున్నారు. అలాగే ఎక్కడ అభివృద్ధి కావాలి అన్నా గతంలో అంటే ఇప్పుడు ఇక్ష్వాకుల కాలం కాదు, 4 నెలల క్రితం 3 నెలల క్రితం నేను అడగాల్సి వచ్చేది. ఇప్పుడు ఎవరికాళ్ళు మా ఊర్లో ఇబ్బంది ఉంది, మేము ఎవరు అడ్డం చెప్పం, ఎవరన్నా అడ్డం వచ్చినా మేము ఊరుకోం, ఈ పని చేయండి, ఇది బాగు చేయండి, అక్కడ ఒక డ్రైన్ మూసుకుపోయింది అది తెరిపించండి అని ప్రజలే ముందుకొచ్చే పరిస్థితికి వచ్చాం. రాబోయే రోజుల్లో నో డౌట్ ఈ హాస్పిటల్ అనేది ఒక అందమైన ఎడిషన్. ఇంకా ప్రజల సహకారంతో ఎన్నికలప్పుడు ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఆకివీడు పంచాయతీకి ఎక్కువ, మున్సిపాలిటీకి తక్కువ అని అనుకునేవాళ్ళు. పంచాయతీలో ఉన్నప్పుడే బాగుందని కూడా కొంతమంది అనేవారు. ఇప్పుడు డెఫినెట్గా స్మాల్ మున్సిపాలిటీస్లో బెస్ట్ మున్సిపాలిటీగా రాబోయే ఒక సంవత్సరంలో ఆకివీడిని తీర్చిదిద్దుతాం అందరి సహకారంతో. ఎందుకంటే ఈ హాస్పిటల్కి ఎప్పుడు ఏది అడిగినా కూడా సత్యకుమార్ గారు నో అన్నదే లేదు. ముందు ఎడిషనల్ డాక్టర్స్ కావాలని అడిగా, ఇమీడియట్గా డాక్టర్స్ని టెంపరీగా మీరు తీసుకోండి, ఎటువంటి షార్టేజ్ ఉన్నా సరే అని చెప్పారు. తర్వాత ఈ సెంటర్ పెట్టుకోవడానికి మరి మనం దాతలు ముందుకు వచ్చినప్పటికీ కూడా ప్రభుత్వ అనుమతి అన్నది చాలా అవసరం. అలాగే నేను ఆ దాతల పేరు కూడా పెట్టాలి అని చెప్పి సత్యకుమార్ గారిని అభ్యర్థిస్తే అదే ఫోన్ కాల్లో మీరు ప్రొసీడ్ అవ్వండి, ఎటువంటి అనుమతులు కావాలన్నా సరే నేను ఆ క్లియరెన్స్లు ఇస్తాను, తర్వాత అయినా సరే మీరు ఇమీడియట్గా మీ దాతలతో మీరు అనుకున్న మంచి పని చేయండి అని చెప్పి అడిగిన తడవుగా ఆయన అప్రూవల్ ఇవ్వటం, ఇంత స్పీడ్గా ఈ పని అవ్వటానికి ఈరోజు మనం కళ్ళారా ఇది చూస్తున్నామంటే 100కి 100% మన ఉత్సాహం ఎంతున్నా ఆ పైవాడి ప్రోత్సాహం ఉండాలి. అటువంటి ప్రోత్సాహాన్ని నాకు సత్య గారు అందించారు. సో వారికి కూడా ఈ హాస్పిటల్కి వచ్చిన ప్రతి రోగి కూడా రుణపడి ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు ఈ కార్యక్రమానికి ఒక ఈ డయాలసిస్ వార్డు ద్వారా ఒక అందాన్ని, అంటే ఒక అర్థాన్ని, అందం కాదు, ఒక అర్థాన్ని తీసుకొచ్చిన డాక్టర్ దాట్ల సత్యనారాయణరాజు గారిని మాట్లాడమని కోరుకుంటున్నాను.